ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ తలుచుకోండి. మీ పార్ట్నర్ నుండి వస్తున్న లవ్ మెసేజెస్ అనేది చూద్దాం. Intensity, my feeling for you overwhelmed sometimes, pleasure razor by taking things slowly and అంటే టైం వచ్చే దాకా మీరు వెయిట్ చేయాలి, తొందరపాటు అనేది వద్దు. నేను నీ కోసము తొందరలోనే రాబోతున్నాను, హ్యాపీ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. సో నా కోసం నువ్వు వెయిట్ చేసి ఉండాలి. మెసేజ్ ఆఫ్ లవ్, నేను నీతో ఉన్నా లేకున్నా కూడా ఎప్పుడూ నేను నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను. నువ్వు అనుకుంటూ ఉంటావు నేను నీ గురించి ఆలోచించట్లేదు, నీ గురించి గుర్తు చేసుకోవట్లేదని, బట్ నేను ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూనే ఉంటాను. నీ మెమరీస్ నీకు ఎప్పుడూ గుర్తుకు వస్తూనే ఉంటాయి. సో ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా నేను ఎప్పుడు నీ దగ్గరికి రావాలనే కోరుకుంటున్నాను. స్లీప్లెస్, నీ ఆలోచనలతో నేను నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. చాలా చాలా సార్లు నిద్రలో నీ ఆలోచనలు గుర్తుకొచ్చి లేచి నిద్రపోని రాత్రులు గడిచిన టైం కూడా గడిచింది. ఇన్స్పైరింగ్, నీ మాటలు నీ చేతులు నాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. నీ గురించి నేను చాలా గర్వంగా అనుకుంటాను, ఎందుకంటే నీ వల్ల నేను చాలా చాలా మారాను. నువ్వెప్పటికీ కూడా నాకు ఒక స్ట్రెంగ్త్. నువ్వు నాకెప్పుడు కూడా ఒక డౌన్, నేను డౌన్ అయిపోయిన టైంలో కూడా నువ్వు ఎప్పుడు నాకు సపోర్టింగ్ గాను ఎంకరేజ్మెంటే ఇచ్చావు.